ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to
ఆ సౌండ్ ఏంట్రా?
అదే విధంగా అన్న ఎక్కడ శవం కనపడితే అక్కడికి పరిగెట్టుకుంటా పోతాడు.
వీడు ఈ టైంకే రావాలా?
ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు.
అలాగా?
అవునండి.
త్వరలోనే వస్తుంది. మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీసు అధికారి
కదా. దేనికి?
డైరెక్షన్ కోసం సార్.
డైరెక్షన్ చెయ్యి, చెయ్యరా, చెయ్యి.
ఏం చేయాలి? బట్టలు ఊడదీసి మనల్ని ఊడదీసి నిలబెట్టినారు రాష్ట్రంలో.
మీరా
గుడ్డలో ఎందుకు నోరు అంత అరుచుకుంటున్నావు? ఎందుకు? ఎవడు ఎందుకు అవసరం ఏంది?
డాన్స్ చేయడం స్టార్ట్ చేస్తారు.
మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా
తమాషాలు చేయకన్నా
దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి చంద్రబాబు నాయుడు గారికి బలం లేదు.
ఇది ఎప్పుడు పెట్టారు?
జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇంత దిగజారిన రాజకీయాలు ఎందుకు చేస్తా ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు
వచ్చిన దగ్గర నుంచి బాబు బాబు అని ఓ
తాను ముఖ్యమంత్రి అన్న అహంకారంతో ఏ పదవైనా కూడా నాకే కావాలి.
తీసుకుని కొడితే ముఖం పగిలిపోతా.
ఎందుకు ఈ ఘటన జరిగింది? ఎందుకు రాష్ట్రంలో ఈ పరిస్థితులు ఉన్నాయి? తను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు. తన దగ్గర పనిచేసే వాచ్మెన్ల కన్నా హీనంగా కూడా వాడుకుంటూ మాకు మాకు ప్రాణహాని ఉంది,
ఎందుకంత టెన్షన్ పడతావు,
ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అని చెప్తే కోర్టు అక్షింతలు వేసి, ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అని చెప్తే కోర్టు అక్షింతలు వేసి నువ్వు కనుక ఓటు వేయకపోతే మీ అమ్మా నాన్న వాళ్ళు ఇంటికి ఇంటికి కూడా రారు అని చెప్పి వీడియో కాల్.
ఎంత ధైర్యం రా నీకు?
అదే విధంగా ఇంకో మాత్రం ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకేం అర్థం కావడం.
తాను వెళ్ళి తాను వెళ్ళి తాను ఏకంగా ముప్పై తొమ్మిది చోట్ల వైఎస్ఆర్సీపీ గెలిచింది.
ఎర్రబస్సు కేసు వచ్చేటివేనా?
నేను అడుగుతా ఉన్నా, ఏం తప్పు చేసినారని చెప్పి వీళ్ళిద్దరి మీద కేసులు పెడతా ఉన్నారు. మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని.
ఏంది ఎందుకు నీ అన్ని ఎన్ని ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా?
పూర్తిగా నాశనం చేసిన పరిస్థితుల మధ్య ఈ రోజు రాష్ట్రంలో పరిపాలన సాగుతుంది.
Super sir, super.
Chandrababu Naidu గారు భయపెట్టే కార్యక్రమాలు
ఆ బాబు లేదు, ఈ బాబు లేదు.
ఎన్నికలు జరపక తప్పని పరిస్థితిలో జరపాల్సి వచ్చింది.
అలాగా?
అవునండి.
M P P, vice M P P, vice M P P.
ఏంటి బాబు అన్న?
M P P, vice M P P, vice M P P.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
రాష్ట్రంలో ఇదే మాదిరిగా కొనసాగితే పరిస్థితులు
లేపేద్దాం రా, లేపేద్దాం.
ఈ బీహార్ ఇటువంటి రాష్ట్రాలన్నీ ఎక్కడికో పోవాలి.
ఓవర్ యాక్షన్ చేసావంటే ఒళ్ళు పగిలిపోతుంది.
ఏ పదమైనా కూడా నేను దౌర్జన్యం చేస్తాను. వీళ్ళ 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 అంటే ఈయన తన తన తనకు సంబంధం
Sir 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 sir
ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా.
అరే మెంటల్, నీ ఇష్టం నేను మాట్లాడుకో.
వడ్డీతో సహా లెక్కేసి వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన సభ్యులు, గెలిచిన వాళ్ళంతా వైఎస్ఆర్సీపీ సభ్యులు.
నువ్వేమన్నా అబ్రహాం లింకన్ వా, బిల్ క్లింటన్ వా?
చివరికి ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది.
ప్రలోభాలు పెట్టడానికి ఇంకా సమయం కావాలి అని
మనం అసలు రౌడీలోనే తెలియకూడదు.
ఈరోజు లింగమయ్య భార్య
మాక్సిమం.